మార్కు సువార్త మూడవ అధ్యాయం. పెసేరి యేసు యూదుల ప్రార్థనా మందిరతుకోకు ఓసు. అటి సోరికీకి పక్షవాతం వంద ఉండు మనసం ఇక్కి. అప్పుడు కొంత నట్టాలు పరిసయ్యులు యేసు విశ్రాంతి నాల్తిలి సోరికీకి పక్షవాతం వందావున నైత చెయ్యాకందో ఇండు ఆ ఎడ్డేరి కనిపెట్టిగింటా ఇంచు అన చేందట్టానికి అత్తిమేని నేరత ఎక్కువిండు అసుగటు ఉద్దేశం. ఆనికే యేసు సోరికీకి పక్షవాతం వందామోటి ఇటుకు వందు అడ్డేరి మున్ని నిండ్రబుగు ఇండు అత్తోటి సొనుసు. అప్పుడు యేసు అసులోటి విశ్రాంతి నాల్తిలి మేలు చేయటం ధర్మమా, ఇలదోనికి కీడు చేయటం ధర్మమా? అనిగే ప్రాణంగులు రక్షించురుదు ధర్మమా, ఇలదోనికే కొండ్రోడుదు ధర్మమా ఇండు అసల కేట్సు. ఆనికి అసులు కోరి ఏ ఒండు కూడా సమాధానంతో సొన్నారకుండా గమ్ముగా ఇంచు. ఆనికే యేసు పరిశైలికెళ్ళి రోసంగా పాతు అసుగు హృదయంగా కఠినంగా ఇందతుకు అది దుఃఖబూదు. సోరికీకి పక్షవాతం ఇంద ఆ మనసం ఓటి నేను నిటి కీ చాపు ఇండు అత్తోటి సొనుసు. ఎమ్మన్ని ఆ మనసం అతి కీ చాపునికే పక్షవాత రోగం ఓటి ఇందావుంటు కీయి నయమాసు. అప్పుడు పరిచయులు యూదుల ప్రార్థనా మందిరతో ఉట్టు ఓయి రాజానా హేరోదుటు అనుసరులోటి కలుజు ఏసత్తా ఎనకొండ్రోడువా ఇండు కుట్ర చేయటం మొదలెచ్చుసు. పెసేరి యేసు అత్తుట్టు శిష్యులోటి కలుజు గలిలయ సరస్సు తీరతకు ఓసు. ఎంత నట్టాలో జనసమూహంగా గలిలయ ప్రాంతత నుంచి యూదయా ప్రాంతత నుంచి అత్త వెంబడించుసు. అనిగే యెరూషలేము ప్రాంతత నుంచి దిదుమయ ప్రాంతత నుంచి అనిగే యోర్దాను తూర్పు ప్రాంతత నుంచి అనిగే తూరు సీదోను పట్టణంగల చుట్టుప్రక్కల ప్రాంతంగల నుంచి చానట్టాలు జనసమూహంగా యేసు చేయక్కర అద్భుతంగల కేటు అత్తు దాటుకు వంచు. అది చానట్టాలన నైత శాందతకు ఎంతనో రకంగా రోగంలోటి ఇక్కిరాయా అత్త అంటిగిండికే నయమాకరవందో ఇండు చానట్టాలు జనంగా నెట్టిగింటా మున్నికి వంచు. ఆనికే యేసు అత్త శిష్యులోటి నా కోసం ఉండు చిన్న పడవన సిద్ధత చెయ్యింగో, అప్పుడు అయ్యా నాకెళ్ళి నెట్టిగింట వారుదుల్లా ఇండు సొనుసు. ఆనికే అపవిత్రాత్మల పుడస మునుసురుగా ఏసుకెళ్ళి పాతపడించి అత్తు మునుగెళ్ళి బూదు నేను దేవురు మోము ఇండు బెరీగా కేకలు ఓడుసు. ఆనికే యేసు నాను ఏదో నన్ను గురించి తెలియపరచమానంగో ఇండు అపవిత్ర ఆత్మలన గట్టిగా గద్దిచ్చుసు. పెసేరి యేసు కొండమేనుకు పోయి ఏయ అత్తుకు ఆగుమో అసల కూపుడుసు. అయ్య అద్దాటుకు ఓసు. అప్పుడు యేసు అత్తోటి ఇక్కిర్తుకు పన్నెండేరున అత్తు దరుపులి పని చెయ్యితుకు ఎన్నిగిండుసు. ఆనికి అయ్యా దేవురుటు వాక్యత జనంగలకు బోధించిర్తుకు అసలు బేలికి అంపు ఇండు అసలుకు దెవంగల గెవుదోడర అధికారత కుడుచు. యేసు ఎండిగిండ పన్నెండేరు శిష్యులు పేరుగా సీమోనుకు యేసు పేతురు ఇండి పేరెచ్చుసు. జెబెదయి మోవాన యాకోబుకు అతడు సహోదరుడాన యోహానుకు యేసు బోయనగేసు ఇంగిర పేరు ఎచ్చుసు. బోయనగేసు ఇండికే ఉరుము మోవునాయా ఇండు అర్థం. అనిగే ఆంద్రేయ, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమ, అల్పయి మోవాన యాకోబు, తదయ్యి, కానానీయుడాన సీయోను, అనిగే యేసును అప్పగించిన ఇస్కరియోతు యూదా ఇంగిరాయ. పెసేరి యేసు అత్తు శిష్యులు కపెర్నహూము కోరి ఆయ ఇక్కర ఊటుకు తిరుజు వంచు. ఆనికే జనసమూహంగా మళ్ళీ గుమ్ముగూడింతుకు అత్తుకు అత్తు శిష్యులకు సోరి తింగిత్తుకు ఈలిల్లారకుండా ఓసు. యేసుకు సోరి తింగితు కూడా తీరుబాటు ఇల్లా ఇండు అత్తు ఊటాయ కేటు అత్తుకు అత్తుకు మెతి ఓసు ఇండిగిండు అత్త పుడుసుగుండు ఊటుకు అసుకుండు ఓగు ఇండిగిండు కపెర్నహూము పట్నతుకు ఓసు. ఆనికే యెరూషలేము పట్నతు నుంచి వంద కొంత నట్టాలు మోషే ధర్మశాస్త్రత బోధించరాయా. యేసు దెవంగల అధికారాన బెరిదేముంటు అధికారితి దీగిలి ఇందు దెవంగల ఓగమతెక్కి ఇండు సొన్నిగిండుసు. అత్తుకు యేసు అసలు ఆగుసు ఉపమాన రీతోటి అసులోటి ఈయన వాసెత్తుసు. సాతాను అత్తుగదు ఎన ఓగమతిగాకు ఏదానా ఉండు నాడు అత్తుగదే వ్యతిరేకంగా సీలోనట్టానికే ఆ నాడు నిండ్రబుగుదుల్లా. ఆనికే ఏటానా ఉండు ఊడు అత్తుగదే వ్యతిరేకంగా సీలోనట్టానికే ఆ ఊడు నిండ్రబుగుదుల్లా. ఆనికే సాతాను అతిమేని అదే విరోధంగా దీందు సీలోనట్టానికే ఆ సాతాను నిండ్రబుగుదుల్లా, అది నాశనం ఆకు. సాతాను బలవాన మనసం తిరిగా ఇక్కి అంతకిండు ఏదాన బలవాన మనసటు ఊటుకోకు జొరబూదు అతడు ఆస్తి అడ్డిన తిగుడు ఇండిగిండికే మున్ని ఆ బలవాన మనసున కొండ్రోడు. అప్పుడు ఆ ఊటుకోరి ఇక్కిర ఆస్తి అడ్డిన తిగడన్నం. ఆనికే నాను సత్యతే సొన్నక్కరే మనుషులు చెయ్యక్కర పాపంగలడ్డి అనిగే అయ్య దూషించినప్పటికీ దేవురు రక్షించాకు. ఆనికే పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా దూషించరాసలా దేవురు అత్త క్షమించుదల్లా. అంతకిండు ఆ మనసుటు పాపం ఎప్పుడు అతిమేని ఇక్కాకు. మోషే ధర్మశాస్త్రత బోధించరాయా ఏసుగోరి దురాత్మ ఇక్కిండు సొన్నిగిండతుకు ఏసు ఈయన సొనుసు. పెసేరు ఏసుటు తాయి అతుడు తెంబినాయా ఏసు ఇక్కిర తావుకు వందు బేలి నిండ్రబోదు ఏసిన బేలికి వారసొన్ని కబురు చేంచు. ఆనికే జనసమూహంగా అత్తు చుట్టూర్తులి ఉక్కుండి ఇంచు. అప్పుడు అయ్యా నీటి తాయి నీటి తెమ్మినాయా బేలి నీకోసం ఎదురుపాకెక్కి ఇండు అత్తోటి సొనుసు. అత్తుకు యేసు ఏదు నటు తాయి ఏదు నటు తెమ్మినాయా ఇండు అసల కేటు. అప్పుడు యేసు అత్తు చుట్టూర్త ఉక్కుండాసల పాతు నింగిలే నటు తాయినాయా నటు సహోదరులు ఇండు సొనుసు. అంతకిండికే దేవుడిటి ఇష్టత పుడుసు శైరామే నటు సహోదరులు సహోదరి నటు తాయి ఇండు సొనుసు.